Devara తరువాత కొరటాల శివ కొత్త ప్రాజెక్ట్ ఏంటి అంటే Devara మైనస్ రెండు మాత్రమే. ఈ విషయంలో కొరటాల క్లియర్గా ఉన్నారు. Devara, Devara రెండు మధ్య మరో సినిమా చేస్తానని కొరటాల ఏ సందర్భంలోనూ చెప్పలేదు. అయితే Devara అనంతరమే Devara రెండు ఉంటుందనుకున్నారంతా. ఇదంతా ప్రేక్షకుల ఊహ మాత్రమే. కొరటాల లాజిక్ ప్రకారం Devara తరువాత Prashanth Neel తో తారక్ డ్రాగన్ చేస్తాడు. ఇది ఓ ఆర్డర్ ప్రకారం వెళ్తుంది. సడెన్గా డ్రాగన్ తెరపైకి రావడంతో Devara రెండు ఉందనే ప్రచారం జరిగింది. ఎందుకంటే Devara కు డివైడ్ టాక్ వచ్చిన నేపథ్యంలో Devara రెండు ఉండదని ప్రచారం జరిగింది. కానీ ఆ విషయాన్ని కొరటాల కంటే ముందుగా NTR ఖండించాడు. డ్రాగన్ తరువాత మొదలయ్యే సినిమా Devara రెండు గా క్లారిటీ ఇచ్చారు. ఇక కొరటాల తాను చేయాల్సిందల్లా చేస్తున్నాడు. Devara రెండు తో మొదటి భాగంపై వచ్చిన అన్ని లెక్కలు సరిచేసేలా స్క్రిప్ట్ని తీర్చిదిద్దుతున్నాడు. ముందే స్క్రిప్ట్ రెడీ అయినా ఇప్పుడా కథకు మెరుగులు దిద్దుతున్నాడు. అయితే ఈ ప్రాజెక్ట్ ఎప్పుడు ప్రారంభమవుతుంది అన్నది అందరిలో ఉన్న అతి పెద్ద సందేహం. డ్రాగన్ వచ్చే ఏడాది మిడ్లో రిలీజ్ అవుతుందని ప్రాథమికంగా అంచనా వేస్తున్నారు. ఆ ప్రకారం జరిగితే ఇబ్బంది లేదు. కొరటాలకు సమయం వృధా కాదు. కానీ అప్పటికీ రిలీజ్ కాకపోతే కొంత సమయం వృధా తప్పదు. కాగా ఇక్కడ మరో విషయం కూడా తెరపైకి వస్తుంది. డ్రాగన్ షూటింగ్ ఓ కొలిక్కి రాగానే తారక్ Devara రెండు కి డేట్లు ఇచ్చేస్తాడని తాజాగా వినిపిస్తోంది. డిసెంబర్ నుంచి ఆయన డేట్లు ఇచ్చే అవకాశం ఉందని ప్రచారంలో ఉంది. ఆ నమ్మకంతోనే కొరటాల కూడా మరో హీరో కోసం ప్రయత్నించడం లేదన్నది తాజా సమాచారం.